వివిధ ప్రాంతాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి అనేక మంది విద్యార్థులు, నిరుద్యోగులు హైదరాబాద్కు వస్తుంటారు. సిటీలో అడుగుపెట్టగానే చాలా మందికి ఉన్న ఏకైక ఆప్షన్ హాస్టల్. కోర్సులు నేర్చుకునేందుకు వచ్చిన వాళ్ళు హాస్టల్లో ఉంటారు. కొంతమంది ఉద్యోగాలు చేసుకునే వారు కూడా ఉంటారు. అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరి హాస్టల్స్లో వారు సెపరేట్గా ఉంటారు. హైటెక్ సిటీ, పంజాగుట్ట, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ ఇలా చెప్పుకుంటూ పోతే ఆ మూల నుంచి ఈ మూల వరకు అనేక బాయ్స్ అండ్ లేడీస్ హాస్టల్స్ ఉన్నాయి. హైదరాబాద్లో అనేక లేడీస్ అండ్ బాయ్స్ hostels ఉన్నాయి. Working men hostels, working women hostels, PG hostels, student hostels, common hostels, luxury hostels ఇలా చాలానే hostels ఉన్నాయి. అయితే హాస్టల్స్లో ఏం జరుగుతుందో అనేది బయట ఎవరికీ తెలియదు. ఒక రకంగా హాస్టల్లో ఉండేవారికి కూడా తెలియని పరిస్థితి. చూసినా చూసి చూడనట్టు వదిలేసే పరిస్థితి. ఆ ఏమవుద్దిలే అని పట్టించుకోవడమే మానేస్తారు. అయితే hostels అంటే రాత్రిపూట జరిగే వ్యవహారాలు ఎలాగూ ఉండేవి. లేడీస్ హాస్టల్స్ దగ్గరకు బాయ్స్ వెళ్లడం, వాళ్ళని కలవడం, అర్ధరాత్రి వరకు కబుర్లు చెప్పుకోవడం వంటివి ఉంటాయి. కొంతమంది అయితే పరిధి దాటి ప్రవర్తిస్తుంటారు. ఇదిలా ఉంటే హైదరాబాద్లోని పలు బాయ్స్, లేడీస్ హాస్టల్స్లో దారుణాలు వెలుగులోకి వచ్చాయి. అధికారుల ఎంట్రీతో అసలు రంగు బయటపడింది. వివరాల్లోకి వెళితే, ఇటీవల కాలంలో వరుసగా హోటల్స్ పై దాడులు నిర్వహించిన అధికారులు తాజాగా hostels, పేయింగ్ గెస్ట్ hostels పై దృష్టి సారించారు. ఈ క్రమంలో నగరంలోని పలు హాస్టల్స్లో దాడులు నిర్వహించగా దారుణాలు బయటపడ్డాయి. హాస్టల్స్లోని వంటగదుల్లో కుళ్లిపోయిన కూరగాయలు, ఎక్స్పైర్ అయిపోయిన ఫుడ్ ఐటమ్స్ అధికారుల కంటపడ్డాయి. వాష్ ఏరియాలో చెత్త నిల్వ చేయడం, డ్రైనేజ్ ఓపెన్ గా ఉండడం, తుప్పు పట్టిన దోశ పెనం వంటివి చూసిన అధికారులు హాస్టల్ నిర్వాహకులపై సీరియస్ అయ్యారు. Safety training and certification supervisor హాస్టల్లో లేరని హాస్టల్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కావేరీ హిల్స్లోని శ్రీలక్ష్మి హాస్టల్లో ఎక్స్పైర్ అయిన వంట పదార్థాలు వాడుతున్నట్లు అధికారుల తనిఖీల్లో బయటపడింది. ఎక్స్పైర్ అయిన 2 kg chaat masala, 2 kg yellow gravy, 1 kg white gravy వంటి ఫుడ్ ఐటమ్స్ ని అధికారులు గుర్తించారు. కిచెన్ ఏరియాలో పరిశుభ్రత లేదని, గ్రైండింగ్ ఏరియా కూడా అపరిశుభ్రంగా ఉందని తెలిపారు. FSSAI licence లేకుండా హాస్టల్ని నడుపుతున్నారని, వాటర్ డిస్పెన్సర్ కూడా తుప్పు పట్టిపోయిందని, భోజనం వడ్డించే ఏరియా కూడా శుభ్రంగా లేదని పేర్కొన్నారు. ఎక్స్పైర్ అయిన ఆహార పదార్థాలను ఫుడ్ సేఫ్టీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కల్తీ జరిగిందన్న అనుమానంతో కారం, పప్పుల శాంపిల్స్ తీసుకెళ్లారు. కొన్నింటిని అక్కడే చెక్ చేశారు. బియ్యం, పప్పులు, అల్లం, టమాటో సాస్ వంటివి సరిగ్గా నిల్వ చేయడం లేదని హాస్టల్ నిర్వాహకులపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు.